యువశక్తి సత్తా ఏంటో రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులకు చవి చూపిస్తామని తెలుగుదేశం పార్టీ నేతలు ముక్తకంఠంతో అన్నారు. స్థానిక ఆనంద రీజెన్సీలో తెలుగుదేశం పార్టీలో భాగమైన తెలుగు యువత రాష్ట్ర విభాగం, రాజమండ్రి పార్లమెంట్ తెలుగు యువత నగర కమిటీల సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం చాలా అట్టహాసంగా జరిగింది. తెలుగు యువత రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నక్కా దేవి వరప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలుగుదేశం పార్టీ తెలంగాణ అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి మాట్లాడుతూ తనదైన చమత్కారపు ధోరణిలో జగన్ ప్రభుత్వంపై వ్యాఖ్యలు చేసి అందరినీ ఉర్రూతలూగించారు. ఆదిరెడ్డి శ్రీనివాస్ సారథ్యంలో రాజమహేంద్రవరం నగరం పసుపుమయమైందన్నారు. రాజమండ్రి గడ్డ ఆదిరెడ్డి అడ్డా అనేందుకు ఇదే తార్కాణమన్నారు. రాష్ట్రంలో టీడీపీ, రాజమండ్రిలో ఆదిరెడ్డి విజయం తథ్యమన్నారు. జగన్ తన అభ్యర్థులను మారుస్తుంటే అధికారం నుంచి దించి ఆయన్నే మార్చేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. వైకాపా బంగాళాఖాతంలో కలిసేందుకు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేందుకు సమయం ఆసన్నమైందన్నారు.
కుల, మత, వర్గ, ప్రాంతీయ తత్వాలకు అతీతంగా కృషి చేస్తాను. ప్రజా జీవితంలో ఉన్నత ప్రమాణాలు నెలకొల్పి ప్రజాసేవే పరమావధిగా యువత సిద్ధాంతాలు, నియమావళిని అనుసరించి ఆత్మగౌరవాన్ని కాపాడుతూ ఆత్మవిశ్వాసంతో పురోగమిస్తూ ఉన్నత పురోభివృద్ధికి నేను మనస వాచ కర్మేణ కృషి చేస్తానని మనస్సాక్షిగా దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను. Thank you all of you.
ఈ రాష్ట్రంలో చాలా స్పష్టంగా ఉంది. అందుకనే గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్న కోఫీ అన్నకు ఇవాళ అరకులా లక్షలాది ఎకరాలల్లా గంజాయి పండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే
ప్రమాణం తెలుగు యువత కార్యవర్గాలు అందరినీ కూడా కుర్చీ పెట్టి ప్రమాణం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. తెలుగు యువత సభ్యత ప్రతిజ్ఞ అందరూ కూడా చెప్పాలి, ఇలా ఇలా చూడాలి, చెప్పాలి. మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి. అను నేను తెలుగు యువత ఆశయ సిద్ధాంతాలకు ఎల్లవేళలా కట్టుబడి ఉంటానని, తెలుగుదేశం పార్టీ నిర్ణయాలను, ఆదేశాలను అత్యంత విశ్వాసంతో పాటిస్తూ పూర్తి విధేయత, నిబద్ధతతో పార్టీ పటిష్టతకు కృషి చేస్తానని తెలుగు యువత రాష్ట్ర పార్లమెంటు టౌన్ కమిటీ సభ్యునిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నాకు జన్మనిచ్చిన భారతావని సాక్షిగా నీతి నిజాయితీతో నిరాడంబరంగా ప్రజాసేవకు అంకితమవుతాను. నిరంతరం ప్రజలకు
ఇచ్చి వాళ్ళకు ఉపాధి కోసం కష్టపడితే నిరుద్యోగ భృతిని తీసేసినటువంటి చరిత్ర ఇవాళ జగన్మోహన్ రెడ్డిది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. 2,40,000 మందికి శిక్షణ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ లో 64,000 మందికి ఉపాధి చూపించిన నారా చంద్రబాబు నాయుడిని అక్రమ కేసులు పెట్టి ఇదే రాజమండ్రి జైల్లో పెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే కూల్చేవాడిని కుర్చీ లెక్కిస్తే కట్టేవాడిని కటకటాల పాలు చేస్తాడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల పాలనలో 39,450 పరిశ్రమలు ఈ రాష్ట్రానికి వచ్చినాయి. 5,13,351 ఉద్యోగాలు ఇచ్చామని అది మనం చెప్పిన లెక్క కాదు, వైకాపా నాటి మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పిన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడు అని ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఈ ప్రభుత్వం దగ్గర సమాచారానికి పెడితే 18 కంపెనీలు వచ్చినాయి, 9,158 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే ఇన్ఫోసిస్ నారాయణ ఒక మాట చెప్పాడు, అవినీతి పరులను కనుక మీరు ఆరాధిస్తే రాష్ట్రం అరాచక పాలవుతుంది అనేటువంటి విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే బాబును తీసి జగన్ తెచ్చుకుంటే ఎట్లుందయ్యా అంటే పాలిచ్చే బర్రె తన్నే దున్నపోతును కొనుక్కున్నట్టు ఉంది అనేటువంటి విషయం చాలా స్పష్టంగా చెప్తున్నాను. వచ్చిన తర్వాత పరిశ్రమల మీద దాడులు, పారిశ్రామికవేత్తల మీద దాడులు, కియా పరిశ్రమ మీద దాడి, మైలవరంలో సోలార్ ప్లాంట్ విధ్వంసం చేసిండ్రు. అదే రకంగా అమర్ రాజా మీద, జువారి సిమెంట్ మీద, అనేక కంపెనీల మీద కూడా నిర్బంధాలు ఇచ్చి వేధిస్తున్నారు. పీపీఏలు రద్దు చేసిండ్రు. ఇలాంటి విధ్వంసకర చర్యల వల్ల 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఇతర రాష్ట్రాలకు పోయినాయి. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఐటీని అభివృద్ధి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు లూటీని అభివృద్ధి చేసినటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. అందుకనే ఇవాళ ఐటీనే కాదు, జగన్మోహన్ రెడ్డి పాలనలో IT కంపెనీలే పోతున్నాయి అనుకుంటే లేదు, అండర్వేర్ కంపెనీలు కూడా ఈ రాష్ట్రం నుంచి పోతున్నటువంటి పరిస్థితి ఉందా లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నా.
తమ్ముళ్ళు, సింహాలలాగా తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు ఈరోజు తిరుగుతా ఉన్నారు. రాసి పెట్టుకోండి, ఇంకో 2 నెలల తర్వాత ఇదే జరుగుతుంది.
గోదావరి అనగానే గుర్తొచ్చేది ఆప్యాయత. ఈరోజు గోదావరి తల్లి పుణ్యమాన ఆకలి అనేది లేకుండా చేయగలిగాం. ఈరోజు కృష్ణా జిల్లాల ప్రాంతానికి నీరిచ్చిన ఘనత మనది, రాయలసీమ పరిశ్రమలకి నీరిచ్చిన ఘనత మనది. అలాంటి ఘనత కలిగిన జిల్లాలు ఉభయ గోదావరి జిల్లాలు. ఇలాంటి జిల్లాల దగ్గర నుంచి నవశకం నాంది పలకాలి. రాబోయే రోజుల్లో రాష్ట్రానికి ఆదర్శంగా తెలుగుదేశం జనసేన కలిపి వైఎస్ఆర్సీపీకి డిపాజిట్ లేకుండా చేసే తోడుగా కార్యక్రమం మనం తీసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు తెలుగు యువత ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి పిలిచిన వెంటనే మన మాటని కాదనకుండా తెలంగాణ నుంచి విచ్చేసిన మా అన్న నర్సిరెడ్డి అన్నకి మీ అందరి తరపున కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. వేదిక మీద ఉన్న తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు, ముందున్న మహిళామణులకు, తమ్ముళ్లకు, మీడియా వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మనం ఒక్కటే ఆలోచించాలి, ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో మనకి ఏ ఒక్క మేలు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ద్వారా జరగల. అన్ని అబద్ధాలు, మోసాలు, విధ్వంసాలు, ఏది కూడా మనకి ఉపయోగపడే పరిస్థితులు లేవు. మీరు గమనించినట్లయితే పట్టభద్రుల నిరుద్యోగులు దేశం 17% అయితే నిరుద్యోగి పట్టభద్రుల యువతలో మన రాష్ట్రం 35%. అంటే మన సీఎం అన్నింటిలోని నెంబర్ 1 కింద ఉన్నాడు. అభివృద్ధిలో కాదు, నిరుద్యోగ యువతని నెంబర్ 1 కింద చేసిన ఘనత మన సైకో ముఖ్యమంత్రికి. ప్రతి సంవత్సరం జనవరి 1న జాబ్ క్యాలెండర్లు ఇస్తానన్నాడు. ఇచ్చేదా? జనవరి 1 జాబ్ క్యాలెండర్ వచ్చిందా? ఇవ్వలేదు. కానీ ఆ విషయం అడిగితే సమాధానం చెప్పడానికి మన ముఖ్యమంత్రి మీడియా ముందుకి రాడు. అడుగుదామని వెళ్తే పరదాలు కట్టుకొని తిరుగుతాడు, కానీ మన మధ్యన మాత్రం తిరగడు ఈ ముఖ్యమంత్రి. మీరు అవన్నీ కూడా గమనించాలి. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019లో సుమారు 5 లక్షల ఉద్యోగాలు మనం కల్పించాం. దాన్ని సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ ఆనాడు IT మంత్రిగా ఉన్న కీర్తి శేషులు గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్న విషయాన్ని కూడా మనం గుర్తించుకోవాలి. గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మనం 2 డిఎస్సీలు తీసుకొచ్చాం. 2 డిఎస్సీల ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించాం. అధికారం వచ్చినట్టే మెగా డిఎస్సి ఇస్తానన్నాడు. మెగా డిఎస్సి వచ్చిందా?
మెగా డిఎస్సి వచ్చిందా? మెగా డిఎస్సి ఇప్పుడు 4 సంవత్సరాలు 10 నెలల్లో ఇవ్వాల. కానీ ఇప్పుడు ఎన్నికలకి వెళ్తా ఉన్నాడు కాబట్టి మెగా డిఎస్సి ఇస్తా ఉన్నాడు. మనం ఒక్కటే గమనించాలి, ఈ మెగా డిఎస్సి ఇవ్వకపోవడం వల్ల ఎంతో మంది గ్రూప్ 1 గ్రూప్ 2లో చదువుకొని ఉద్యోగ అవకాశాలు లేక నిరుద్యోగులుగా ఉంటూ అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు, ఆవేదన చెందుతా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి మోసం వల్ల ఈరోజు లక్షల కొద్ది యువత ఈ రోజు రాష్ట్రంలో మోసపోతా ఉన్నారు.
ఈరోజు రాజమండ్రి నగర తెలుగు యువత ఆధ్వర్యంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఖజానా లేదా అవినీతి ఖజానా తెలియదు కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ముద్రించారు. దానికి మేము సంసిద్ధం తెలియజేయడం కోసం రాజమండ్రి ఈరోజు ఏదైతే రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి లోకేష్ గారు శంఖారావం పూరించారో మేము కూడా అలాగే రాజమండ్రి యువత తరపున శంఖారావం పూరిస్తూ ఇక్కడున్న రాజమండ్రి అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారికి మద్దతుగా యువత భారీ స్థాయిలో ఈరోజు ఊరేగింపుతో ఇక్కడికి వచ్చి ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ హామీలు ఏవైతే నెరవేర్చలేదో, ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి తేకుండా మోసం చేసి, అలాగే యువతకు ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి 2,30,000 ఉద్యోగాలు కల్పించకపోవడం, డిఎస్సి ఇస్తానని చెప్పి మెగా డిఎస్సి అని చెప్పి దగా డిఎస్సి ఇవ్వడం, అలాగే ఏదైతే మహిళలను కూడా వంచించి మద్యపాన నిషేధం అని చెప్పి అమలు చేయకపోవడం, ఇవన్నీ కూడా యువతకి ఇక్కడ ఉన్న రాజమండ్రి ప్రజానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాజమండ్రి యువత ఆధ్వర్యంలో భారీగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ నుంచే ఏదైతే ఎన్నికలకు సంసిద్ధం అవడం కోసం చెప్పి యువత అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి మా రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి మద్దతుగా రేపొద్దున్న ప్రతి వార్డులో కూడా యువత అందరూ కూడా ఆయన చేసిన అవినీతి భోగోతాలను, ఇసుక మాఫియాను అన్నింటిని కూడా వివరించి ప్రజలకి ఏదైతే తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు అందరూ కూడబెట్టి రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారం తీసుకురావడానికి మేము అందరూ కృషి చేస్తామని సభముఖం తెలియజేస్తాం.